Koratala Shiva దర్శకత్వంలో యంగ్ టైగర్ Jr NTR నటించగా ఈ నెల 27వ తేదీన విడుదలైన Devara చిత్రం సంచలన వసూళ్ల దిశగా పయనిస్తుంది. సినిమాకు మిక్స్డ్ టాక్ రావడంతో కలెక్షన్లు తగ్గుతాయని భావించినప్పటికీ టాక్తో సంబంధం లేకుండా దూసుకుపోతుంది. కొంతమంది మొదటి భాగం బాగుంటుందంటుంటే మరికొందరు మాత్రం రెండో భాగం బాగుందంటున్నారు. సినిమాకు ఎన్టీఆర్, Anirudh రవిచందర్ మూల స్తంభాలుగా నిలిచారు. మొదటి 4 రోజుల్లోనే కొన్ని ప్రాంతాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించింది. ఈ నెల 2వ తేదీన గాంధీ జయంతి కావడంతో సెలవు దినం. తర్వాత 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు వరుసగా దసరా సెలవులున్నాయి. వీటిని అనుకూలంగా మార్చుకుంటే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలుస్తుంది. మొదటి వారంలో ప్రపంచవ్యాప్తంగా 32.93 మిలియన్ డాలర్లు వసూలు చేసింది. హాలీవుడ్ సినిమాలను కూడా వెనక్కి నెట్టి అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాగా Devaraతో Jr NTR అరుదైన ఫీట్ సాధించాడు. గత వారంలో హాలీవుడ్ సినిమా the wild robo 44 మిలియన్ల వసూలు సాధించింది. 3 రోజుల్లోనే 32.93 మిలియన్లు రాబట్టి Devara రెండో స్థానంలో నిలవడం విశేషం. ఉత్తర అమెరికాలో 5.12 మిలియన్ డాలర్లు వసూలు చేసి నాలుగో స్థానంలో నిలిచింది. ఏపీ, తెలంగాణ నుంచి వచ్చిన వసూళ్లు ప్రపంచవ్యాప్తంగా Devaraను రెండో స్థానంలో నిలబెట్టాయి. సోమవారం కూడా మంచి కలెక్షన్లు రాబట్టిన Devara మండే టెస్టులో ఉత్తీర్ణత సాధించినట్లే. దసరా సెలవులతో భారీ వసూళ్లు సాధించే అవకాశం కనబడుతుంది. అమెరికన్ సినిమా బీటెల్ జ్యూస్ 29.64 మిలియన్ డాలర్లు, ట్రాన్స్ఫార్మర్స్ 1 25.90 మిలియన్ డాలర్లు, స్పీక్ నో ఈవిల్ 9.6 మిలియన్ డాలర్లతో టాప్ 5లో నిలిచాయి.